హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో చేపల పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ముందుగా మనం ఒక కేజీ వరకు చేపలను తీసుకుని ఈ విధంగా శుభ్రంగా కడిగి ఈ సైజులో పెద్దగా కట్ చేసుకోవాలండి పీసెస్ని. కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్నాక హోల్ గరం మసాలా వేసుకోవాలండి. హోల్ గరం మసాలా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అదే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ ఫిష్ ముక్కల్ని ఒక బాండీలోకి వేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక రెండు మూడు రెండు టీ స్పూన్ల వరకు అల్లం పేస్ట్, ఒక మూడు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పౌడర్ని కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనమాట. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి పట్టే వరకు ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మనం చింతపండుని ముందే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నాక ఈ విధంగా చింతపండు గుజ్జుని తీసుకొని అందులో పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్నాక ఇప్పుడు అందులో పులుపుకి సరిపడా వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకొని పోసుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఆయిల్ కొంచెం తక్కువ ఉన్నట్లయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి మనకి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కర్రీ అందులో కొత్తిమీర తరుగు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మనం గరిటెతో కలుపుకున్న దాన్ని ఈ విధంగా గిన్నెను కలుపుకుంటే సరిపోతుందండి. గరిటెతో కలుపుకుంటే ముక్కలు చెదిరిపోతాయి. అలా కాకుండా ఈ విధంగా గిన్నెను కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఎంతో సింపుల్గా మనం తెలంగాణ స్టైల్లో చేపల పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది తెలంగాణ స్టైల్లో చేపల పులుసుని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.